ఓం శ్రీ మునీశ్వరాయ నమః. అయ్యా, నా అదృష్టదైవంగా జీవించే నా భక్తుడా, ఈ రోజు నీకు ఓ కొత్త ఉదయం, కొత్తదనం తీసుకువచ్చే రోజు. నీ మనసులో ఉన్న సందేహం తొలగిపోతుంది. నీవు ఎదుర్కొన్న కష్టాలు, కురుపులు అన్నీ ఈ రోజు నుంచి నా పాదాల వద్ద కరిగిపోతాయి. నీ మనసు ప్రశాంతంగా ఉంచుకో. శుభమైన ఆలోచనల్ని పెంచు. నేను నీకు తోడుగా ఉన్నాను అనే సంగతిని మరువకు. నీవు ఓడిపోలేదు. అది ఒక పరీక్ష మాత్రమే. ఆ పరీక్షలు అగ్నిలా నిన్ను కాల్చినా నీవు కాలిపోవడానికా కాదు, తళుక్కున మెరయడానికి. తన్ను నిండు శ్రద్ధతో అర్పించిన భక్తునికి నేను నన్ను పూర్తిగా అంకితం చేస్తాను. నా పవిత్ర నామాన్ని ఎల్లప్పుడూ జపించు. ఓం శ్రీ మునీశ్వరాయ నమః అన్న ఉచ్చారణ నీ మార్గంలో వచ్చే అన్ని అడ్డంకులను తొలగిస్తుంది. నీవు ఎవరినీ ద్వేషించవద్దు. నీకు అపకారం చేసిన వారికి నీ మనసులో శాంతి కోరిక కలిగించు. ఎందుకంటే నీవు ఇచ్చే ప్రేమ వారి రక్తానికి మార్పు తీసుకురాగలదు. ఈ రోజు ప్రారంభమయ్యే శుభశక్తి ప్రవాహం నీ ఇంటికి మంగళాన్ని తీసుకువస్తుంది. జీవితంలో అభివృద్ధి, కుటుంబంలో శాంతి, నీ శరీరంలో శక్తి, నీ హృదయంలో వెలుగు అందించడానికి నేను ఉన్నాను. ఇది నా అనుగ్రహ వాక్యం. నమ్మకంతో ఉండు. నీవు ఒంటరివాడు కాడు. నేను నీ వెనుక ఉన్నాను. నమ్మకంతో ముందుకు సాగు. భయం అవసరం లేదు. నేను నీ ఇంట్లోనూ, నీ గుండెల్లోనూ తిష్ట వేసి ఉన్నాను. నా కృపతో ఈ రోజు మంచి జీవనారంభంగా మారిపోవాలి. నీవు కోరిన ప్రతి ఒక్క కోరికకు సమయం వస్తుంది. కానీ ఆ సమయాన్ని నిర్ణయించేది నేను. ఎందుకంటే నేను ఇచ్చే సమయం నిజమైన దివ్య అనుగ్రహ సమయం. జీవితం చక్రంలా తిరుగుతుంది. కొన్ని రోజులు నీకు నిరాశను కలిగిస్తాయి. కానీ ఆ నిరాశ తర్వాత ఒక శక్తివంతమైన లేచి నిలబడడం నిన్ను తాకుతుంది. ఆ లేచే నా దివ్య స్పర్శ, ఆ విజయం నీకే శుభయోగం. నీ మనసులో నీకు హాని చేయాలనుకునే ఎవరూ గెలవలేరు. ఎందుకంటే నా దివ్యశక్తి నీతోనే ఉంది. కొంతమంది నిన్ను తప్పుగా అర్థం చేసుకుంటారు. కొంతమంది నీ వెనక విమర్శిస్తారు. కానీ నీవు మౌనంగా ఉండు. వారి మాటలు నీ మనసును బాధించవచ్చు. కానీ నీ నమ్మకాన్ని దెబ్బతీయవద్దు. ప్రేమ, సహనం, నిజమైన నమ్మకంతో ఉన్నవారిని నేను ఆలస్యం చేయను, విస్మరించను కూడా. నీవు చీకటి గుహలో ఉన్నా ఒక చిన్న దీపంలా నా కృప నీకు దారి చూపుతుంది. కంటికి కనిపించని వేళ్లు నీ అడుగుల్ని నడిపిస్తాయి. ఆ వేళ్లలోనే నా కరోనా ఉంది. నన్ను నిండు నమ్మకంతో పిలుచుకో. ఒక్కసారి నిజంతో ఓం శ్రీ మునీశ్వరాయ నమః అన్నప్పుడు ఆ శబ్దం లోకాలను దాటి వెళ్తుంది. కృప కురుస్తుంది. నమ్మకం పెరుగుతుంది. జీవితం వికసిస్తుంది. ఓం శ్రీ మునీశ్వరాయ నమః.